మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. సరే, ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న వేయాలని ఆశపడుతున్నాను. ఎంతమంది అంగీకరిస్తారు నేను ప్రశ్న వేస్తే? పర్లేదమ్మా మీరు ప్రశ్న వేయండి అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం కదా మనందరం. నమ్ముతున్నారా? దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు. దేవుని మీద విశ్వాసం ఉంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Very good. దేవుని మీద విశ్వాసం ఉందా మీకు? ఇప్పుడు నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను. మీకు దేవుని మీద విశ్వాసాన్ని వదిలేసేయ్ అని ఎవరైనా స్ట్రైట్గా సూటిగా మీతో చెప్పారా ఇప్పటికొచ్చి? వదిలేను ఆ విశ్వాసాన్ని అని మీతో ఎవరైనా సూటిగా మాట్లాడారా? మాట్లాడారా? ఎవరికైనా వచ్చిందండి ఆ అనుభవం? ఎవరికైనా వచ్చిందా? ఒకటి, వెరీ గుడ్. రెండు, మూడు, ఇంకా నాలుగు. సో ఇంతమంది కూర్చుంటే ఇక్కడ నలుగురు ఉన్నారు. సూటిగా డైరెక్ట్గా మీతో ఎవరో చెప్పారు మీ విశ్వాసాన్ని వదిలేసేయండి అని. ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో మీతో అన్నారు. ఎందుకు వచ్చింది దేవుడయ్యా నీకు ఆ దేవుడు, వదిలేసే ఇలాగని ఉండొచ్చు. లేదంటే నువ్వేంటి ఆ దేవుడిని నమ్ముకున్నావు, మనం పుట్టింది ఏ కులంలో, మనం పుట్టింది ఎక్కడ, మన కుటుంబం ఏమనుకున్నావు, నువ్వేంటి అక్కడికి వెళ్ళిపోయావు అని మిమ్మల్ని అనుండొచ్చు. లేదంటే ఇంకా మభ్య పెడతారు, ఇంకా భయపెడతారు. ఏమంటే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి అనుకున్నావా, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయా, నువ్వు చచ్చిపోతే సమాధి చేయడానికి, సారీ నిన్ను ఖననం చేయడానికి ఎవరైనా వస్తారా, లేదంటే నిన్ను కులంలో ఉండనిస్తారా, నిన్ను మనతో కలుపుకుంటారు అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు అని విశ్వాసంలో నుంచి మిమ్మల్ని డైరెక్ట్గా మిమ్మల్ని తొలగించడానికి డైరెక్ట్ అటాక్స్ ఇవన్నీ. ఏంటండి ఇవి? Direct attacks. అయితే ఇవి కొంతమందికి ఎదురైనాయి ఇక్కడ అని చెప్తున్నారు కదా. నేను ఇంకొక వెర్షన్ చెప్తాను. డైరెక్ట్ అటాక్స్ కాకుండా ఇండైరెక్ట్ అటాక్స్ ఉంటాయి. ఏంటండి అవి? ఇండైరెక్ట్గా అంటే విశ్వాసంలోంచి తొలగిపోమ్మని మిమ్మల్ని ఎవరు ఆ విధానంలో ఎవరు పుష్ చేయరు, మిమ్మల్ని ఎవరు అలా బలవంత పెట్టరు. కానీ విశ్వాసంలోంచి తొలగించేటటువంటి పరిస్థితులు మీ కళ్ళ ముందుకు వస్తాయి. అర్థమవుతుందా మీకు? విశ్వాసంలోంచి తొలగిపోయేట్లుగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేవి, మిమ్మల్ని మభ్య పెట్టేవి, మ్యానిపులేట్ చేసేవి, మిమ్మల్ని మొత్తం మీద ఏదోలాగా మీ కాళ్ళు చిక్కుబడేట్టు చేసేవి వస్తాయి. వాటికి మూలమేది? జాగ్రత్తగా వినండి. విశ్వాసంలో నుంచి తొలగిపోవాలి అనే ఒక ఆలోచన మీ పక్కనున్న వాళ్ళకి కానీ, లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కానీ, లేదా మీ మీద ఫోకస్ చేసిన వాళ్ళకి కానీ వచ్చిందనుకోండి, దానికి మూలం ఏది? పాపము. గుర్తుపెట్టుకోండి. పాపానికి జనకుడు ఎవరు? పాపానికి జనకుడు ఎవరు? సాతాన్ కదా. పాపం యొక్క రూపం ఎలా ఉంటుందంటే, ఈ విశ్వాసంలోంచి తొలగించే మార్గాల్లో ఒక చిన్న వే నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. హెబ్రీ పత్రిక, బైబిల్స్ తెచ్చుకుంటే ఒకసారి చూడండి. హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం చదవండి.
మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను కనుక పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడు కఠినపరచబడకుండునట్లు. పాపం ఏం కలుగజేస్తుంది? పాపం ఏం కలుగజేస్తుంది? భ్రమ. భ్రమ మీన్స్, భ్రమ అంటే ఏంటండి? రోడ్డు మీద మీరు వెళ్తూ ఉంటారు, మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. భ్రమ అంటే ఏంటి? రోడ్డు మీద మీరు వెళ్తూ ఉంటారు, దూరంగా ఏదో నీళ్ళు ఉన్నాయని అనిపిస్తూ ఉంటుంది. మనం బండి మీద ట్రావెల్ చేసినా, కార్లో ట్రావెల్ చేస్తున్నా, బస్సులో ట్రావెల్ చేస్తున్నా, రోడ్డు మీద ఎలా కనబడుతుందంటే దూరానికి నీట్గా ఉంటుందేమో అనిపిస్తుంటుంది మంచి ఎండ టైంలో. చూసారా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? సరే, అంత దగ్గర దాకా వెళ్ళిపోయిన తర్వాత ఆ నీళ్ళు అక్కడ కనిపిస్తున్నాయా? కానీ ఏ ఏమైపోయినాయి ఈ మధ్యలోనే? ఈ రెండు మూడు నిమిషాల్లోనే ఏమైపోయినాయి అండి ఆ వాటర్ కాస్త? అక్కడ నిజంగా వాటర్ ఉన్నట్టా? మరి ఏ ఎక్కడి నుంచి వచ్చింది ఆ వాటర్ కనబడుతున్న దృశ్యం? దాన్నే మామూలు తెలుగు భాషలో అర్థమైన భాషలో ఎండమావి అంటారు. ఏమంటారు? ఎండమావులు. ఎండమావులు అంటే దూరం నుంచి నీళ్లున్నట్టు కనిపిస్తాయట, దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఖాళీ గుంటలు తప్ప ఏమీ ఉండవు. అలాంటి సిచ్యువేషన్స్. భ్రమలు అంటే ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు, నీ మీద ప్రేమ ఉన్నట్టు, నీ మీద నమ్మకం ఉన్నట్టు, నీ మీద ఎంతో ఎంతో జాలి ఉన్నట్లు అనిపిస్తా, అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా అనిపిస్తూ ఉంటాయి. మన మీద అలా చూపిస్తారు, చుట్టూ ఉన్న మనుషులు మన పట్ల అలా చూపిస్తారు. లేదా మనల్ని ఆకర్షించేవో, మనల్ని పడగొట్టేవో, విశ్వాసంలోంచి బయటికి తీసేసేవో ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అందుకే హెబ్రీ పత్రికలోనే అంటాడు మరొక చోట, సులువుగా చిక్కుల పెట్టు పాపము, సులువుగా చిక్కుల పెట్టు పాపం. ఇక్కడ భ్రమ అన్నాడు, అక్కడేమంటున్నాడు? చిక్కులు పెడుతుంది అంటున్నాడు. ఈ రెండు బ్యాలెన్స్ చేసుకోండి ఒకసారి. అక్కడ భ్రమ అన్నాడు, అక్కడ చిక్కుల్లో పెడుతుంది. అంటే ఏలికేస్తే కాలుకేసి, కాలుకేస్తే ఏలికేసి, ఎక్కడ ఒక క్లారిటీ లేదు. చిక్కుల్లో పెట్టేసేయడం అంటే నిన్ను ఇబ్బంది పెట్టడం, అంటే ఒక రకమైన మ్యానిపులేషన్. ఈ విధమైన స్థితిలో మైండ్ని మొత్తం నాశనం చేసేసి దేవునికి దూరం చేయడమే చాలామంది యొక్క లక్ష్యం, చాలా ఆలోచనల యొక్క లక్ష్యం. దీనికి మూలం దుష్టుడు సాతాను. వాడు తమను తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని మీ మధ్యకు వచ్చేసాడు, వేగంగా వచ్చేసాడు. వాడి యొక్క రూపాలు భయంకరమైనవి, వాడి పేర్లు భయంకరమైనవి, వాడి యొక్క క్రియలు అత్యంత భయంకరమైనవి. వాడు మనల్ని ఏ విధంగా ప్రలోభ పెడతాడో, ఏ విధంగా దేవునికి దూరం చేస్తాడో ఒక్కొక్కరి జీవితాలు ఒక్కొక్కరి జీవితాలు తలుచుకుంటుంటే, భక్తుల జీవితాలు భక్తిహీనుల జీవితాలు కూడా మీరు పరిశీలిస్తుంటే ఎక్కడెక్కడ ఏ విధమైన ఉచ్చులు వేశాడో మనం తెలుసుకోవచ్చు. అందుకే మీరు చరిత్ర చదవాలి, బైబిల్ చరిత్ర నేను చెప్పేది. బైబిల్ చరిత్ర, భక్తిహీనుల చరిత్ర మీరు చదివితే వాళ్ళు ఎక్కడెక్కడ ఏ విధంగా పడిపోయారో మనం గమనించవచ్చు. మనం చూసాం, అంటే చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒక సందర్భం చూపించి నేను కొద్దిసేపు మాట్లాడి ముగిస్తాను.
రాజుల రెండవ గ్రంథంలో ఒక సందర్భాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. నేను ఎక్కువగా వివరించాలనుకోవట్లేదు, దాని తర్వాత ధ్యానించే పని మీకే విడిచిపెట్టేస్తాను. కానీ ఒక చిన్న సంగతి నేను చెప్పాలనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో రోషముగా బ్రతికిన ప్రవక్త అని ఒక మంచి అద్భుతమైన భక్తుడికి ఒక మంచి పేరు వచ్చింది బైబిల్లో. ఎవరండి ఆయన? ఎవరండి ఆయన? డౌట్గా ఉందా? రోషము కలిగిన ప్రవక్త ఏలియా. ఈ ఏలియా వెళ్ళిపోయాడు. ఏలియా పని పూర్తయిపోయింది, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏదైనా లోటు వచ్చిందా? లేదంటే ఆ పనిని భర్తీ చేసేంతటి ఒక అద్భుతమైన వ్యక్తిని దేవుడు అక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరైనా? ఎలీషా. మీరు ఎలీషా చరిత్ర ఎప్పుడైనా క్షుణ్ణంగా ఒంటరిగా కూర్చుని ధ్యానించారా? ధ్యానించండి ప్రియులారా, చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఆయన పక్షాన ఉండి దేవుడు చేసిన కార్యాలు, ఆయన వెనక ఉండి దేవుడు నడిపించిన వైనం నీ జీవితంలో నా జీవితంలో కూడా ఒక సామాన్యమైన మనిషిని దేవుడు విడిచిపెట్టక అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు అనే ఒక సంగతి మనకు అర్థమవుతుంది. ఒక ప్రవక్తగా ఆయన నిలబెట్టుకున్నాడు, ఆశ్చర్యకరమైన సంగతులు జరిగించాడు. ఆ టైంలో ఎలీషాకి విశ్వాసంలోంచి తొలగిపోవడానికి చాలానే వచ్చాయి. ఎలీషాకి విశ్వాసంలోంచి తొలగిపోవడానికి చాలానే వచ్చాయి. మెయిన్ ఇంకా అక్కడ ఇక్కడ కాదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి వస్తాయని పెద్దగా కదిలించబడ్డేమో కానీ డైరెక్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే రాజు దగ్గర నుంచే వచ్చింది. రాజు అతని తల తెగ నరికేయాలనుకున్నాడు. ఎందుకో తెలుసా? ఎలీషా వెళ్ళి డైరెక్ట్గా రాజు చేసేది తప్పు అని అతనికి హెచ్చరించాడు. సమాజంలో ఒక కొటేషన్ ఉంటుంది, యథార్థవాది లోక విరోధి. మంచి చెప్పేవాడు ఎప్పటికీ కూడా మంచితనాన్ని మూట కట్టుకోలేడు, మంచి చెప్పేవాడు ఎప్పటికీ చెడ్డవాడుగానే మిగిలిపోతాడు. ఇన్ the same way ఇతను కూడా అలాగే మిగిలిపోయాడు. కానీ పరిస్థితులన్నీ ఒకలాగా ఉండవు కదా, అనుకున్నట్టు ఎప్పుడు రోజులు ఒకలాగా ఉండవు కదా. సిరియనులు వచ్చారు, ఇశ్రాయేలీలు చుట్టుముట్టేశారు. బాగా వినండి, చాలా బాగుంటుంది. ఇశ్రాయేలును చుట్టుముట్టేశారు, చుట్టూ బురుజులు కట్టేశారు, ప్రాకారాలన్నీ ఇంకా వాళ్ళు ఎటు బయటికి వెళ్ళలేని పరిస్థితులు అయిపోయినాయి. లోనున్న వాళ్ళు బయటికి వెళ్ళలేరు, బయట ఉన్న వాళ్ళు లోపలికి రాలేరు. అప్పుడు ఏమవుతుందండి? రోజులు గడిచే కొద్దీ ఏమవుతుందండి? లోపల ఉన్న ఆహార పదార్థం వాళ్ళకే సరిపోతే బయట నుంచి తెచ్చుకోలేరు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అక్కడ ఆహార లోపం వస్తుంది. అది కాస్త కరువు, క్షామంగా మారిపోతుంది. కరువు వచ్చేసింది. కరువు వచ్చేసినప్పుడు ఏమైందంటే అక్కడ పరిస్థితి చాలా చాలా తీవ్రంగా మారిపోయింది. మీరు చాలాసార్లు ఇది చదివే ఉంటారు. అసలు ఇలాంటి తీవ్రమైన పరిస్థితి చాలా అంటే బైబిల్ గ్రంథాల్లో చరిత్రలో మనం తక్కువ చూస్తాం. ఇలాంటి సందర్భాలు చాలా అక్కడక్కడ అక్కడక్కడ మనకు కనబడతాయి. అలాంటి సందర్భాల్లో ఒక సందర్భం రాజుల రెండో గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము. రాజుల రెండో గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము. అప్పుడు సిరియా రాజైన బెన్హదదు తమ సైన్యం అంతటిని సమకూర్చుకొని వచ్చి షోమ్రోనుకు ముట్టడి వేశాను. అప్పుడు షోమ్రోన్లో గొప్ప క్షామము కలిగి ఉండెను. క్షామం అంటే కరువు. ఏంటి క్షామం అంటే?
కరువు వచ్చిందట. జాగ్రత్తగా నండి పిల్లలు, కరువు వచ్చిందట. కరువు వస్తే ఏమైందంటే వీళ్ళకి తినడానికి తిండిలేక వీళ్ళు ఒక పద్ధతిని ఆచరించడం మొదలుపెట్టారు. అదేమంట, కిందకి చదవండి. గాడిద యొక్క తల ఎనభై రూపాయలకు, అరపావురపు రెట్ట ఐదు రూపాయలు. ఐదు రూపాయలు అంటే ఎక్కువరా తక్కువ? తక్కువేనా? చాక్లెట్ ఎన్ని రూపాయలకు కొనుక్కుంటావు నువ్వు? రూపాయి ఇస్తాను వెళ్ళి కొనుక్కొని వస్తావా స్నాక్స్? తక్కువ ఎక్కువ? సరిపోవా నీకు? ఈ గొండీలకు సరిపో ఉంటుంది. వీళ్ళకి ఐదు రూపాయలు చాలా తక్కువ. ఈ చిన్నపిల్లలకి, సండే స్కూల్ పిల్లలకి ఐదు రూపాయలు చాలా తక్కువ. అదే మన చిన్నప్పుడైతే పావలాకి ఐదు చాక్లెట్లు కొనుక్కున్న వాళ్ళు చేయొద్దండి ఇక్కడ, నైంటీస్ కిడ్స్ కదా. తర్వాత ఒక పావలాకి ఐదు గొట్టాలు కొనుక్కుని చేతి నిండా పెట్టుకుని ఆనందంగా హాయిగా తినేస్తూ వెళ్ళిపోయిన జీవితాలు కదా మనవి. మనకి తెలుసు, అంటే మన బాల్యంలో అది చాలా తక్కువ, కానీ మనకు అది చాలా ఎక్కువ. మరి ఐదు రూపాయలు అంటే ఇప్పుడు తక్కువగా అనుకుంటున్నారేమో, కానీ కొన్ని వందల వేల సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే ఐదు రూపాయలు అంటే ఎక్కువ తక్కువ చెప్పండి? చాలా ఎక్కువ. ఆస్తి అక్కరకు రావట్లేదు వాళ్ళకప్పుడు. ఆస్తి అక్కరకు రాదు అనే మాట ఎంత స్పష్టంగా ఇక్కడ రుజువవుతుందో చూడండి. వాళ్ళు దాచుకున్న డబ్బులు, వాళ్ళు దాచుకున్న ఆస్తి కడుపు నింపట్లేదు. నువ్వు ఎంత డబ్బు సంపాదించుకున్నా, నీ దగ్గర ఎన్ని ఉన్నా, బీరువాలో ఎన్ని నగలు పెట్టుకున్నా, పళ్ళెంలో పోసుకుని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయలేవు కదా. అది ఇక్కడ రుజువు అవుతుంది, ప్రాక్టికల్గా రుజువు అవుతుంది. ఎనభై రూపాయలు పెట్టుకుని ఏం కొనుక్కుంటున్నారంటండి? ఒక ఏం కొనుక్కుంటున్నారు? గాడిద యొక్క తల. ఇక్కడ ఇంకొక పాయింట్ నేను చెప్పాలి. గాడిద అనేది ఇశ్రాయేలీల్లో పెద్దగా విరివిగా వాడబడుతున్న జంతువేమి కాదు. తెలుసా మీకు ఈ విషయం? ఇశ్రాయేలీలు ఎక్కువగా ఎటువంటి జంతువులు వాడతారు? ఎట్ల ఏ జంతువులను ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు? బలులకు కానీ, అర్పణలకు కానీ, వ్యవసాయానికి కానీ, వాళ్ళ వస్తువులుగా వాళ్ళ వస్తువులు బరువులు పెట్టడానికి కానీ వేటిని ఎక్కువ వాడతారు? బలుల దగ్గర నుంచి వ్యక్తిగత అవసరాల వరకు ఎక్కువ వేటిని వాడతారు? గొర్రెలు, మేకలు, కోడెలు, దూడలు, పశువులు. మరి గాడిదకున్న స్థానం ఏంటండి ఇశ్రాయేలీల జాతిలో? గాడిదని కనీసం బలి తీసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు. దేవుడు వాళ్ళకి కొన్ని రూల్స్ ఇచ్చినప్పుడు, ఆహార నియమాలు పెట్టినప్పుడు దాంట్లోనే దాన్ని జత చేశారు. దాన్ని అసలు ఆ బలి అర్పించడానికి కూడా దానికి అవకాశం లేదు. అంటే పెద్దగా విలువలేని జంతువు గాడిద, పెద్దగా వాల్యూ లేని దాన్ని ఎంత పెట్టి కొనుక్కుంటున్నారంటండి ఆ రోజుల్లో? ఎంత పెట్టి కొనుక్కుంటున్నారు? ఎనభై రూపాయలు గాడిద తల. అంత క్లిష్టంగా మారిపోయింది సిచ్యువేషన్. ఇంక ఇది సర్లే, ఏదో నాన్ వెజ్ తిన్నారు, అది తిన్నారు, ఇది తిన్నారు అనుకుంటే, ఇంక వీళ్ళు తినే పరిస్థితుల్లో ఏమొచ్చింది చూడండి, ఇక్కడ ఏం కొనుక్కుని తింటున్నారు. ఆ తర్వాత మాట, పావురపు రెట్ట ఐదు రూపాయలకి రెట్ట కొనుక్కుని తింటారా? అరే రెట్ట తింటారా?
తినడానికి అసలు బాడీకి అది సెట్ అవుతుందా? సూటబుల్లేనా? కడుపుకు మన మన పొట్టకు లోపలికి వెళ్ళి సోటు పొట్టదాకా ఎందుకులే, కనీసం నోటి దాకా ఆలోచిద్దాం, ముక్కు వరకు ఆలోచిద్దాం. తింటారా రెట్ట ప్లేట్లో వేసుకొని? మరి ఏంటిది? దీని మీద డిఫరెంట్ డిఫరెంట్ థీరీస్ ఉన్నాయి, రకరకాలుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. అలా తినరు అసలును, అది మానవ జీర్ణ వ్యవస్థకి సెట్ కాదు, ఎందుకంటే అది విసర్జించే పదార్థాలు మనిషి జీర్ణ వ్యవస్థకి సెట్ కావు అన్నట్టు మాట్లాడే వాళ్ళు కొందరైతే, ఆ రెట్ట కొనుక్కొని ఆ రెట్టలో ఆల్రెడీ అది ఎప్పుడో తినేసిన గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు జస్ట్ జల్లెళ్ళలో వేసుకుని అలా అలా కడుక్కొని అయ్యన్నా తింటారేమో పాపం అన్నట్టు. కానీ ఓ రకంగా చెప్పాలంటే ఆ రెట్టలో ఆ గింజలు ఎన్ని వస్తాయి తినడానికి? దానికైనా గింజలు దొరకాలిగా. కానీ ఎక్కడికో వెళ్ళి పక్షులు తిరిగేసి తినేసి వస్తే వాటినైనా అవి తింటే కనుక అవి తీసుకోవచ్చు. Whatever it may be, చాలా క్లిష్ట పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో రాజు పైకి ఎక్కి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు రాజుకి. ఈలోపు ఒక లేడీ వచ్చింది, రాజు దగ్గరికి వచ్చి కేకలు వేస్తుందట, నాకు సహాయం చేయవా, నాకు సహాయం చేయవా అంటుంటే వెంటనే రాజు ఒక సత్యాన్ని చెప్పాడు. యెహోవా నీకు సహాయము చేయనది, సర్వశక్తుడే నీకు సహాయము చేయనది, నేనట్లా అమ్మ సహాయం చేసేది అన్నాడు. అంటే ప్రాబ్లం ఏంటో చెప్పింది. ఏంటి ప్రాబ్లము? నాకు కొడుకున్నాడు, తర్వాత ఒక స్త్రీ ఉంది నా పక్కన, మా ఇంటి పక్క ఆవిడ నేను ఇద్దరు కలిసి డీల్ చేసుకున్నాం. ముందు ఈవేళ నీ కొడుకును వండేసుకుందాం, రేపొద్దున రేపొద్దున నా కొడుకును వండేసుకుందాం, మొత్తానికి ఇద్దరు ఈ పూటకి లేదా రేపటికో రెండు రోజులు ఈ మాంసం దాచుకుని మొత్తానికి హ్యాపీగా గడిపేద్దాం అని అనుకున్నాం. నా బిడ్డను వండుకు తినేసిన తర్వాత ఈరోజు దాన్ని బిడ్డనివ్వనంటే వద్దంటుంది, అది చాలా మోసం చేసింది నన్ను, నువ్వే న్యాయం తీర్చాలి రాజా అంటుంది. తీసుకురండి అర్జెంటుగా నీ పీఠం ఏమని చెప్పలేదు రాజు. అక్కడ ఏం చేశాడండి? వెంటనే బట్టలు చింపుకున్నాడట. అయ్యో నా నా రాజ్య పరిస్థితి ఏంటి ఇలాగైపోయిందని ఏడుస్తూ మొత్తుకున్నాడు, తల కొట్టుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు, ఏడుస్తున్నాడు. ఏడుస్తూ మళ్ళీ ఎవరి దగ్గరికి మనుషులు పంపాడు? ఎలీషా దగ్గరికి పంపాడు. ముందు ఎలీషాని వ్యతిరేకించిన వాడు అతనే. ఎలీషా తల కొట్టి తెమ్మన్నాడు, కానీ ఎలీషా అవసరం వచ్చింది, ఒక ప్రవక్త దగ్గరికి మనుషులు వచ్చారు. ఆ తర్వాత ఏడో అధ్యాయంలో మొదటి వచనం చదవండి. అప్పుడు ఎలీషా రాజుతో అంటున్నాడు, పైన చూడండి రాజు ఏమన్నాడో కూడా ఆ మాట కూడా మనం చూద్దాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో నేను ముగిస్తాను. ఇరవై ముప్పై మూడో అధ్యాయంలో చివరి సారీ ఈ ఆరో అధ్యాయంలో ముప్పై మూడో వచనం. ఆ దూత అతని యొద్దకు వచ్చిన అంతట రాజు అంటున్నాడు, ఈ కీడు యెహోవా వలనైనది, నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టాలి? కష్టం వస్తే ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నాడు? ఎవరి వల్ల వచ్చిందట? ఈ కష్టం దేవుడి వల్లే వచ్చింది, నేను ఎందుకు కనిపెట్టాలి?
అంటే విశ్వాసంతో కూడిన మాటలా? ఒక రాజ్యాన్ని నడిపించే రాజు మాట్లాడాల్సిన మాటలా ఇవి? ఒక నాయకుడు మాట్లాడాల్సిన మాటలా ఇవి? లేదు. యథా రాజా తదా ప్రజ అంటారు పెద్దలు. రాజు ఎలా అయితే ఏ బాటలో వెళ్తాడో ప్రజలు కూడా అదే బాటలో వెళ్తారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం మారిపోయింది. యెహోవా కొరకు నేను కనిపెట్టను అన్నట్లుగా డైరెక్ట్గా చెప్పేశాడు. కానీ ఎలీషా ఏంటోనండి ఇక్కడ కోపంతో మాట్లాడట్లేదు, నాకు చాలా పెద్ద మనసు చేసుకుని మాట్లాడినట్టు అనిపించింది. ఎలీషా మళ్ళీ అసలైన నాయకుడిగా కనిపిస్తున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు ఏడో అధ్యాయం మొదటి వచనం? యెహోవా మాట ఆలకించు, యెహోవా సెలవిస్తున్నాడు, రేపు ఈ టైం కల్లా పరిస్థితి మొత్తం చేంజ్ అయిపోద్ది, నువ్వు విశ్వాసం ఉంచు అంతే చాలు అన్నాడు. ఏమంచమన్నాడు? నువ్వు విశ్వాసం ఉంచు చాలు అన్నాడు. రేపు ఈ వేళకి ఒక్క రూపాయి ద్వారమందు రూపాయి ఒకటింటికి మానిక సన్నని పిండి, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలులు. యవలలు అంటే తెలుసు కదా మీకు, బైబిల్ గ్రంథంలో అంటే ముఖ్యంగా ప్రాచీన ఇశ్రాయేలీల జాతుల మధ్య యవల పిండిని, యవలల్ని బాగా వాడేవారు. యవలంటే మీకు తెలియాలి, బార్లీ. ఎస్, ఇప్పుడు మనం బార్లీ వాడుతున్నాం కదా, దాంట్లో మేలైన జాతి రకాలను అక్కడ ఆ దేశస్తులు వాడేవారు అనమాట. సో దాని గురించి మాట్లాడుతూ ఆ పిండి రూపాయికి అమ్మబడుద్ది, ఏం పర్వాలేదంటే రాజుకు ఆశ్చర్యం వేసి ఉంటుంది. ఎందుకని? గాడిద తల ఎంత అమ్ముతున్నారు? ఎనభై రూపాయలకు అమ్ముతుంటే రూపాయికి పిండి వస్తుంది అంటున్నావా, ఏమో నాకైతే అసలు పెద్దగా నమ్మకం లేదనుకుని మనసులోనే అనుకుని ఊరుకున్నాడు. పక్కన ఇంకొక వ్యక్తి ఉన్నాడండి, చెప్పాల్సిందే ఆ వ్యక్తి గురించి ఈరోజు మనం పరిచయం చేసుకోవాల్సిందే. ఆ వ్యక్తి ఎవరో కాదట, మీరు ఒకసారి రెండో వచనం చదవండి, రెండో వచనం చదవండి. అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకుని ఉండినో ఆ అధిపతి అంటున్నాడట, ఏమంటున్నాడట? యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను ఇలాగు జరుగునా? ఇలాంటోళ్ళు మన జీవితంలో కూడా ఉంటారండి, లేరు? పక్కనే కూర్చుని ఉంటారు, మంచోళ్ళు ఆసం వేసుకుని కూర్చుంటారు. పెద్దగా వాళ్ళు ఏమి వింతగా చాలా విడ్డూరంగా ఏమి ఉండరు, కానీ నార్మల్గానే ఉంటారు. కానీ అంటారు దేవుడు జరిగిస్తున్న కార్యాలలో ఎంతసేపు తప్పులు వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ వల్ల క్రైస్తవ్యానికి లేదా మన వ్యక్తిగత జీవితానికి మేలు కలగకపోగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. అలాంటి వారి మాటలకు, అలాంటి వారి చర్యలకు మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక్కడ ఈ వ్యక్తి అంటున్నాడు, రాజు మౌనంగా ప్రవక్త చెప్పిన మాటలు విన్నాడు, కానీ ఈ వ్యక్తి మధ్యలో వచ్చేసి ఏమంటున్నాడంటే, యెహోవా ఆకాశపు కిటికీలు తెరిచినా కానీ ఇలా జరుగుద్దంటావా? ఈ ఈ వెర్షన్ మీకు ఎక్కడ ఎవరిలో గుర్తొస్తుంది చెప్పండి?
క్వశ్చన్స్ చేసి ఇది నిజమంటావా అనే ఆ ప్రశ్న లేవరెత్తిన క్యారెక్టర్ ఎవరిది చెప్పండి? ఎవరిదండి? డౌట్ ఎందుకు చెప్పండి? సాతాను. సాతాను ఎక్కడన్నాడు? ఇలా మేము ఈ చెట్ల పండ్లు తినకూడదు, మేము ఇలా తినొద్దని మాకు తండ్రి ఆజ్ఞాపించాడంటే దుష్టుడు ఏమన్నాడు? ఇది నిజమా? క్వశ్చన్ మార్క్. ఇది నిజమా అంటే వెంటనే అవ్వమ్మ నిజమే అని బల్ల గుద్ది చెప్పేస్తే ఏమైపోను? బాగుండు కదా. చాలాసార్లు మన జీవితాల్లో కూడా అదేంటే అక్క ఇలా చేశారు నీకు వాళ్ళు, బొత్తిగా నీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారేంటమ్మా బయట, మరి ఇది నిజమేనంటావా అని అనగానే వెంటనే మనకు కూడా ఏమనిపిస్తుంది మనసులో? పొడి చేసినట్టు నిజమేనంటావా అని వాడు అన్నది నిజమే అని మనస్సాక్షి చెప్తూ ఉంటుంది. నిజం కాదు అని మీరు బల్ల గుద్ది నా దగ్గర ఇలాంటి మాటలు నువ్వు ఎప్పుడు చెప్పొద్దు అని తోసేశారు అనుకోండి, చాలా బాగుంటాయండి జీవితాలు. మన మెంటల్ హెల్త్ చాలా బాగుంటుందండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మెంటల్ హెల్త్ ఎప్పుడైతే బాగుంటుందో ఫిజికల్ హెల్త్ అప్పుడే బాగుంటుంది. ఫిజికల్ హెల్త్ ఎప్పుడైతే బాగుంటుందో, ఈ రెండు బాగున్నప్పుడు స్పిరిచువల్గా కూడా మనం చాలా బాగుంటాం. లోపలంతా కుళ్ళు, కుశుద్ధాలు, చెత్త చెదారం, అసూయ, అహంకారం, ఈగో, నేను మెట్టు దిగను అనే అహంకారం, వీటితో బ్రతుకుతూ ఉంటే నువ్వు వెళ్ళి దేవా నన్ను కరుణించవా దీన మనస్సు ఇంకేం ప్రార్థన చేస్తావు నువ్వు? దీన మనస్సు లేనప్పుడు నీ ప్రార్థన పైకి ఎలా ఎలా చేరుద్ది? అంతే కదా. దీన మనస్సు కలిగి ప్రార్థన చేస్తేనే ప్రభు స్వీకరిస్తాడట. విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలి అంట. ఆ బలిని ఇవ్వకపోతుంటే విశ్వాస జీవితంలో నీకు అర్థమే ఉంది ఇంకా? అర్థమైందా? ఇలా పుల్లలేసేవాళ్ళు, ఇలా క్వశ్చన్ చేసేవాళ్ళు విశ్వాస జీవితంలో డైరెక్ట్గా నిన్ను లాగకపోవచ్చు. కానీ నేను ఇందాక మొదటి ప్రశ్న వేశాను, ఎవరైనా మిమ్మల్ని విశ్వాసంలోంచి పో అని అన్నారా? మిమ్మల్ని యేసుక్రీస్తుని వదిలేయ్ అని మిమ్మల్ని ఎవరైనా డైరెక్ట్గా అన్నారా అంటే నలుగురు చేతులు ఎత్తారు ఇక్కడ, నలుగురు చేతులు ఎత్తారు. కానీ ఆ నలుగురు సెక్షన్ వేరు. ఇప్పుడు నేను చెప్తున్నానే, డైరెక్ట్గా నువ్వు దేవుణ్ణి వదిలే అని నీకెవరు పెద్దగా చెప్పరు ఎక్కువ. కానీ ఏం చేస్తారు? రకరకాల రూపాలలో నీ దగ్గరకు వస్తాయండి. నీ విశ్వాసంలోంచి నిన్ను తొలగించటమే లక్ష్యం. ఇక్కడ కూడా ఆ వ్యక్తి అధిపతి. ఎవరండి ఆయన? చిన్నోడు కాదు మళ్ళీ, ఎవరండి ఆయన? అధిపతి. అధిపతి అంటున్నాడు, యెహోవా ఆకాశపు వాకిళ్ళు తెరిచిన నువ్వు చెప్పిన మాటలు నెరవేరుతాయంటావా? ఎవరితో మాట్లాడుతున్నాడు ఆయన? సాక్షాత్తు దేవుని చేత ఏర్పాటు చేయబడిన ఒక విలువైన ప్రవక్త. ఏలియా తర్వాత ఏలియా కంటే గొప్ప కార్యాలు చేయడానికి నియమించబడిన ఎలీషా అంటే అద్భుతమైన ప్రవక్త. అలాంటి ప్రవక్త ముందు నిలబడి యెహోవా ఆకాశ వాకిళ్ళు అవుతుందంటావా, ఇది నిజమా అంటే సాతాను వారసులు అన్నమాట వీళ్ళు. ఆ తర్వాత అయిందా లేదా మీకు తెలుసు. అయిందా లేదా ఎంతమందికి తెలుసు ఈ సందర్భం? దేవుడు ఎవరిని వాడుకుని చేశాడండి?
ఎవరిని వాడుకుని చేశాడు? నేను ఇంకా చెప్పడానికి నాకు సమయం లేదు, కానీ చాలా బ్యూటిఫుల్ కంటెంట్ అండి ఇది, అద్భుతమైన కాంటెక్స్ట్, ఎంత బాగుంటుందో చదివితే మీకు నిజంగా కడుపు నిండిపోయినట్టు ఉంటుంది అనమాట. ఏడో అధ్యాయం మొత్తం చదవండి, నాకు చాలా చాలా ఇష్టం. ఒక నలుగురు కుష్ఠరోగులు, మేము ఆహారం లేకుండా ఇక్కడ ఎండిపోతున్నాం, పట్టణంలో ఉన్నా చచ్చిపోతాం, పట్టణము బయట ఉన్నా చచ్చిపోతాం, పదండ్రా అని చెప్పేసి చెయ్యి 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 పట్టుకొని అడుగు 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 ఏడు మొదలు పెట్టారు. వాళ్ళు అడుగులేస్తూ పట్టణానికి బయటకు వెళ్ళిపోదాం, ఇంకా ఏదైతే అది అయింది. ఆ షోమ్రోను పట్టణం చుట్టూ సిరియన్లు ఉన్నారు కదా, ఏం పర్లేదు, ఏదైతే అది వద్దు, చంపేస్తారా చంపేస్తారు, లేదా ఆహారం దొరుకుద్ది, పదండి పోదాం అనుకున్నారు. మిగతా వాళ్ళు ఎవ్వరికి ధైర్యం లేదు, ఎవ్వరు తెగించలే, రాజు కూడా తెగించలే. ఇంకొక పాయింట్, రాజు బట్టలు చింపుకుని ఏడ్చాడు తప్ప ఏం చేద్దామని ఆలోచించలే. ఏడుపు కొట్టాడు అనమాట రాజు. ఏడవడం ఒక్కటే నేర్చుకున్నాడు తప్ప పని చేయడం నేర్చుకోలే. కానీ కుష్ఠరోగులు ఏం చేశారండి? చేతులు పట్టుకొని పదండి ముందుకి, ఏదోటి అవుద్దులే అన్నారు. ఆశ్చర్య రీతిగా విశ్వాసంతో ఆ కుష్ఠరోగులు అడుగులేసినప్పుడు పెద్ద పెద్ద రథముల ధ్వనియు, అశ్వముల ధ్వనియు, భయంకరమైన భీకర యుద్ధ ధ్వని వినబడిందట. అవతల ఉన్న వాళ్ళు మొత్తానికి దెబ్బకి ఏంట్రా ఇళ్ళు ఇప్పటిదాకా చచ్చినట్టు లోపల పడున్నారు, మనం కాకుండా వేరే ఎవరితోనో వీళ్ళ చేతులు కలిపేసి మొత్తానికి మనల్ని ఎగరగొట్టడానికి సీక్రెట్ ప్లేస్లోంచి వచ్చేస్తున్నారా ఏంటని బంగారం, బట్టలు, మంచి మంచి ఫ్రూట్స్, ఫుడ్స్ అన్నీ వదిలేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూ చూడకుండా పరుగో పరుగు వీళ్ళు వెళ్ళారు. వెళ్ళి అక్కడున్న మొత్తం సమృద్ధి చూశారు, కడుపు నిండా తినేశారు. తినేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది, రాజు, సైన్యం, జనాలు అందరూ గుర్తొచ్చి, అయ్యో ఒక్క మాట చెప్దాంరా వాళ్ళకి పోయి, పాపం వాళ్ళు కూడా తింటారని వెనక్కి వచ్చి చెప్పారు. అప్పుడు మొత్తం జనాలు అందరూ వెళ్ళిపోయారట, తోపులాట తోపులాట తోసుకుంటూ వెళ్ళిపోయారు. ఏంటి అక్కడ ఆహారం ఉందా, పదండి, ఎందుకంటే కాలిపోయి ఉన్నారు కదా, మరి క్షామం అంటే కరువు, ఏం తిండి లేకున్నారు కదా. తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక్కడే ట్విస్ట్ ట్విస్ట్ చెప్తా చూడండి. రాజుల రెండో గ్రంథం ఏడవ అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనం ప్రియులారా, పద్దెనిమిది పైన అన్నాడు చూడండి, జనులు త్రొక్కుడు చేత ఆ అధిపతి మరణమయ్యాడట. మరియు రూపాయి ఒకటింటికి రెండు మానికలు ఎవలను, రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నక పిండి, రేపు వేళప్పుడు షోమ్రోనుల అమ్మ బడునని దైవజనుడు రాజుతో చెప్పిన మాట నెరవేరెను. ప్రవక్త ఎలా చెప్పాడు రాజుకి? విశ్వాసంతో చెప్పాడు. నెరవేరిందా లేదా? ఎస్, పక్కాగా నెరవేరిందా. కింద మాట్లాడుతున్నారు చూడండి పంతొమ్మిదో వచనం. ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను అది జరుగునా అని ఆ దైవజనునితో చెప్పగా, అతడు నీవు కనులార చూచెదవు కానీ దాన్ని తినకపోదు అని. చూడడం చూశాడు కానీ ఏంటండి తినే ప్రాప్తం లేదు. కొంతమంది బతుకులు అంతే, కొంతమంది బతుకులు అంతే, పూర్తిగా అనుభవించడానికి ఏంటో ఆ ప్రాప్తం ఉండదు. దేవుని యొక్క విలువైన వరాలు, దేవుని యొక్క విలువైన ఫలాలు, అద్భుతమైన ఆ ఆశీర్వాదాలు ఇస్తున్న స్వీకరించడానికి ఎంతోమందికి మనసు ఉండదు. నిష్ఠురపు స్వభావం కావచ్చు, లేదా పాపం నిండిపోయిన హృదయం కావచ్చు, అహంకారంతో మదమెక్కిపోయిన హృదయం కావచ్చు. ఏదేమైనప్పటికీ వాక్యము పొడవాలి హృదయాన్ని, అప్పుడే హృదయం లోబడుతుంది. పురుషోత్తం చౌదరి గారు ఒక ఒక మంచి పాట రాశారండి. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. ఎవరికైనా వచ్చాయి పాట? అందులో ఒక చరణం ఉంటుందండి, నాకు భలే పిచ్చి ఇష్టం. మదావళము బోలు నామదింతన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్ యథేచ్ఛలన్నిటి గుదించి పాపపు నీ కొల్లి కొల్సొగసొగా నటంచెను యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. మదావళము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్. మదావళం అంటే తెలుసా మీకు? మదమెక్కిన మదపు టేనుగు. నా హృదయం, నా మనస్సు కొన్నిసార్లు మదపు టేనుగు లాంటిది. అది చాలాసార్లు లోకానికి అడిక్ట్ అవుతుంది, లోకంలో ఉన్నవన్నీ కావాలంటుంది, దేవుని పట్ల విధేయత నశిస్తుంది. అలాంటప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? మదావళము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్, తన ప్రదీప్తమైన వాక్యము అనే ఒక అంకుశంతో పొడి చేశాడు అంతే డైరెక్ట్. అందుకే ఎవరైతే వాక్యము చేత పొడవబడతారో వాళ్ళు విశ్వాసంతో అడుగులేస్తారు తప్ప అనుమానంతో వెనుకకు తీయరు ప్రియులారా. ఎలీషా అనే ఒక ప్రవక్త తన హృదయాన్ని దేవునికి ఇచ్చేశాడు కాబట్టి చివరి వరకు దాన్ని దేవునికి అంకితం చేశాడు కాబట్టి అద్భుతమైన కార్యాలు చేశాడు. కానీ అధిపతి అని పేరు తెచ్చుకున్న ఇతను మాత్రం చేయలేకపోయాడు. జనాలు వస్తూ ఉంటే తొక్కేశారట, దెబ్బకి కాళ్ళు దగ్గర మొత్తం పురుగులా నశించిపోయాడు, నాశనం అయిపోయాడు. నోరుంది కదా అని ఏది పడితే అది వాగేశాడు ఇరవై నాలుగు గంటల ముందు. ఇరవై నాలుగు గంటల తర్వాత సీన్ ఏమైందండి? ఉల్టా అయింది. అందుకే దేవుని పట్ల భయభక్తులు కలిగిన జీవితం ఎంతో అద్భుతమైంది, ఎంతో ధన్యకరమైంది. క్రీస్తుని నమ్మిన జీవితం అద్భుతమైంది. ఎవరో భక్తుడిలా అన్నాడు, ధన్యము ఎంతో ధన్యము ఏసయ్యను కలిగిన జీవితం, ధన్యము ఎంతో ధన్యము ఏసయ్యను కలిగిన జీవితం, ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలమొందును, ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలమొందును వారే ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు, ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన నీ జీవితం, కలిగిన నా జీవితం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. విశ్వాసంతో అడుగులు వేయండి. అనుమానపు బీజాలు మనసులో పడనివ్వకండి. ఎవరైనా ఒకవేళ చెత్త మాటలు చెవిలో వేయడానికి ప్రయత్నించినా చెవికి ఉన్న ఒక లక్షణాన్ని బట్టి దాన్ని దాటండి. నాలుక ఆహారమును నమిలేటప్పుడు అంగిలి ఆహారమును పరీక్షించున్నట్లు చెవి మాటలను పరీక్షించదా? వాహ్, ఎంత అద్భుతమైన సైంటిఫిక్ రీజన్ ఇచ్చాడు. ఇప్పుడు అదంతా వివరించను కానీ నేను. దేవుడు మీకు మీ కుటుంబాలకు అట్టి కృపనిచ్చి బలపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, విలువైన మాటల చేత మమ్మల్ని బలపరిచారు నాయన. పాత నిబంధన గ్రంథంలో లేఖనంలో ఉన్న మాటల వల్ల మాకు బుద్ధి, బోధ, నిరీక్షణ, ఓదార్పు, ఆదరణ అన్ని కలుగుచుండగా ప్రభా మమ్మల్ని మీరు ఈ విధంగా ఈ రీతిగా బలపరుస్తున్నందుకు స్తోత్రములు. ఎలీషాని మా ముందు పెట్టారు తండ్రి, రాజుని మా ముందు పెట్టారు. మీ మాట వినకుండా అవిశ్వాసంతో అజ్ఞానంతో అపాయాన్ని తెచ్చుకున్న అధిపతిని మా ముందు పెట్టారు. ఇక్కడ మరి మేము విన్న వాక్యంలో ఎవరెవరి పాత్రలు వే ఏ ఏ పాత్రలకు దగ్గరగా ఉన్నాయో సరిచేసుకునే శక్తినివ్వండి. ఆత్మ విమర్శను దయచేయండి, ఆత్మ పరిశీలన దయచేయండి ప్రభా. తర్వాత మాట్లాడబోయే మీ బిడ్డకు శక్తిని, ఆరోగ్యాన్ని, బలమునిచ్చి కార్యక్రమాన్ని దైవికంగాను ఆత్మ పూర్ణతతోనూ నడిపించమని కోరుతూ మీరు మాకిచ్చిన ధన్యకరమైన జీవితానికి మరొక్కసారి శిరస్సు వంచి మనస్సు మీ పాదాల దగ్గర పెట్టి వినయంతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన మనవులు మీకు సమర్పిస్తూ జవాబు పొందుకున్నామన్న విశ్వాసంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.